M NEWS కి స్వాగతం. బిక్కవోలు మండలానికి సంబంధించి తమ ఎంపీటీసీలు అందరం సమిష్టిగానే తమ బిక్కవోలు మండలం అభివృద్ధి కొరకు ఎటువంటి ప్రలోభానికి, బెదిరింపులకు తాము లొంగలేదని వైసీపీ మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి ఆరోపణ అర్ధరహితమని ఎంపీపీ, ఎంపీటీసీలు మీడియా సమావేశంలో తమ మనసులోని భావాన్ని వెల్లడించారు. అనంతరం ఆనపర్తి బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడారు. మాజీ వైసీపీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ఎవరో రాసిన స్క్రిప్ట్ను చదవటం మాని తాను సొంతంగా మాట్లాడటం నేర్చుకోవాలన్నారు. గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో అనపర్తి నియోజకవర్గంలో అభివృద్ధి శూన్యమని, అరాచకం మాత్రం అడ్డు అదుపు లేకుండా సాగిందని విమర్శించారు.
అండి, నేను బిక్కవోలు మండల ఎంపీపీ రావడానికి కారణం అండి, మేము రామకృష్ణారెడ్డి గారు చేసే అభివృద్ధిని అది చూసి దీంట్లోకి వచ్చామండి. అంతేగాని ఎటువంటి ప్రలోభాలకు లొంగిపోయి కానీ అమ్ముడుపోయి కానీ దీంట్లోకి రాలేదండి. మేము ఎంపీటీసీలుగా ఆ పార్టీలో ఉన్నప్పుడు కనీసం మాకు ఎంపీటీసీ హోదాకు తగ్గ గౌరవం కూడా లేదండి. రామకృష్ణారెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రోటోకాల్ అనుసరించి మాకు గౌరవం ఇవ్వడం జరుగుతుందండి. స్వచ్ఛందంగా ఈ పార్టీలోకి రావడం జరిగిందండి.
నా ఇష్ట ప్రకారం వచ్చానండి ఇందులో. ఈ పార్టీలోకి నా ఇష్ట ప్రకారమే వచ్చానండి. నన్ను ఎవరు భయపెట్టలేదండి, ఇబ్బంది పెట్టలేదండి.
మా ఇష్టపూర్వకంగానే వచ్చామండి పార్టీలోకి. మమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టడం కానీ, అంటే డబ్బులు తీసుకుని వెళ్ళారు, అవన్నీ నిజం కాదండి. నచ్చే వచ్చాం. అంటే ప్రజలకి ఏదో చేద్దాం, ఇప్పుడు దాకా ఏం చేయలేదు.
అండి బీజేపీలోకి వచ్చానండి నేను. నాది వన్ అండి. నాకు ఇష్టపూర్వకంగానే వచ్చానండి నేను, ఎవరూ ఇబ్బంది పెట్టలేదు. కానండి జ్యోతుల మహి గారు మమ్మల్ని ఏడు నెలలు ఎనిమిది నెలలు వదిలేసారండి. మేము ఏకాగ్రంగా ఎన్నుకున్నామండి ఆవిడని. మా గురించి మేము ఏమైపోతున్నామని, ఈ ఎంపీటీసీలు ఏమైపోతున్నారు, వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారని అన్నిటికైతే అండి ఆవిడ వెనకాతలు ఉందామేమో మేము. అందు గురించి అండి మమ్మల్ని ఎవరో మమ్మల్ని ఖాతరు చేయలేదండి. అందు గురించి మేము దీంట్లోకి ఇష్టపూర్వకంగా మా రామకృష్ణ గారు బాగా అభివృద్ధిలోకి చేస్తున్నారనేసి మేము ఇంకా ఏం చేయగలమో ముందు ముందుకు అనేసి అండి వచ్చామండి. నేను రెండోసారి అండి ఎంపీటీసీని.
ఎల్లపల్లి ఎంపీటీసీనండి. మమ్మల్ని అయితే ఎవరి బలవంతం మీద రాలేదండి. జ్యోతిర్మయ్య గారు అయితే అండి మమ్మల్ని మధ్యలోనే మరి వదిలేసి అలాగ వెళ్ళిపోయారండి. మరి అలాగే వెళ్ళిపోయిన వల్ల మేము రాలేకపోయామండి. మరి మా తప్పు అయితే ఏమీ లేదండి. మరి మేము అందరం కూడా మాతో అందరం కలిసి ఉంటామనేసి మేడం గారిని ఎంతగానో నమ్ముకొని ఉన్నామండి.
నేను ఇంతకుముందు తెలుగుదేశంలోనే ఉండేవాడిని సార్. ఇప్పుడు నేను బీజేపీలోకి రావాలనే కోరికతో నేను బీజేపీలోకి వచ్చి కండువా వేయించుకున్నాను సార్. నన్ను ఎవరూ భయపెట్టలేదు, నాకు డబ్బు లొంగదీయలేదు.
చాలా ఇబ్బంది పడ్డామండి. మూడు సంవత్సరాలు కూడా ఎంపీటీసీగా చాలా ఇబ్బంది పడ్డామండి. తర్వాత మా రామకృష్ణారెడ్డి గారి గురించి తెలిసి రామకృష్ణారెడ్డి గారి సమక్షంలో బీజేపీలో జాయిన్ అవ్వడం జరిగిందండి. తర్వాత ఎంపీటీసీగా మాకున్న గౌరవం ఏంటో, మాకున్న అధికారం ఏంటో అన్నీ కూడా మాకు రామకృష్ణారెడ్డి గారి ద్వారా తెలిసింది తప్ప.
ఇటీవల జరిగిన బిక్కవోలు మండలంలో జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఇక్కడ భారతీయ జనతా పార్టీ తరఫున తేతల సుమగారు మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలుగా ఎన్నిక కావడం జరిగింది. మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు కొన్ని విమర్శలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆయన అన్న రెండు పదాలు, ఎవరో కక్కిన కూడుని మీరు ఎంగిలి మెతుకులు కాసపడ్డారని ఒకటి, ఎవరికో పుట్టిన బిడ్డనే మీరు తమ బిడ్డగా చెప్పుకుంటున్నారు అని. అంటే రెండో మాట పాప ఆయన మాట్లాడలేకపోయారు ప్రెస్ మీట్లో. ఆ స్క్రిప్ట్ రైటర్ శకుని మామ మాత్రం స్క్రిప్ట్ రాసేటప్పుడు పెట్టేశాడు దాన్ని. ఈ మొదటి మాటని ఆయన చాలా కష్టపడి పలికారు. దానికి ప్రబల ఉదాహరణ నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎవరికో పుట్టిన బిడ్డని తన బిడ్డగా చెప్పుకోవడం లేకపోతే ఎంగిలికూడు కాసిపడడం అనే దానికి ఒకే ఒక ఉదాహరణ ఆయన్నే చెప్తా ఉన్నా. ఎవడో రాసిచ్చిన స్క్రిప్ట్ని చదివే వ్యక్తిని ఏమంటారు? ఎవరికో పుట్టిన బిడ్డ అంటే శకుని మామకు పుట్టిన బిడ్డనే ఈయన ప్రెస్ మీట్లో తన బిడ్డగా చెప్పుకునే దౌర్భాగ్యమైన పరిస్థితి సూర్యనారాయణ రెడ్డి గారిది. ఇక్కడ మిగిలిన వ్యక్తులది కాదు. కనీస పరిజ్ఞానం లేకుండా, కనీస విషయ అవగాహన లేకుండా, ఏం మాట్లాడాలో తెలియకుండా ఎవడో రాసిస్తే దాన్ని పలకలేని స్థితి. దీన్ని సరిగా చదవలేరు. పూర్వం చిన్నపిల్లలు, మేమందరం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు బట్టి కొట్టించేవారు. అలా కనీసం ఈయన ఓ పదిసార్లు మననం చేసుకున్నాం, లేకపోతే పదిసార్లు చదువుకున్నాం, వచ్చి ప్రెస్ ముందు మాట్లాడాలి. వాడేమో ప్రెస్ మీట్లకి రాసి స్క్రిప్ట్ రాసి వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, ఎన్టీ రామారావుకి రాసిన స్క్రిప్ట్ అల్లు రామలింగయ్యకి ఇవ్వకూడదు. ఎన్టీ రామారావు పలికినట్టు అల్లు రామలింగయ్య పలకలేడు. అల్లు రామలింగయ్యకి ఇచ్చే స్క్రిప్ట్ అల్లు రామలింగయ్యకి ఇవ్వాలి, ఎన్టీ రామారావుకి ఇచ్చే స్క్రిప్ట్ ఎన్టీ రామారావుకి ఇవ్వాలి. శకుని మామకి నేను అది అడ్వైజ్ చేస్తా ఉన్నా. శకుని మామ గారు, మీ అల్లు రామలింగయ్యకి ఆ స్క్రిప్ట్ ఇవ్వండి, మీ తింగర గంగిరెడ్డికి. ఇటువంటి స్క్రిప్ట్లు ఇస్తే పాప చదవలేక ఇబ్బంది పడడం, ప్రజల్లో అవహేళన పాలవడం, అపహాస్యం పాలవడం, ఆయన కనీస విషయ పరిజ్ఞానం లేదు. ఇప్పుడు ఎంపీపీలు అందరూ వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు, ఎంపీటీసీలు అందరూ అభిప్రాయం చెప్పారు, ఎందువల్ల వాళ్ళు వైఎస్ఆర్సీపీతో విభేదించారు అనేది. ఇక్కడ మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలుగా గత మూడున్నర సంవత్సరాలుగా ఒక రాచరికపు పోకడలతో ఒక ఆవిడ పరిపాలన చేశారు. ఆవిడ కనీసం మండల ప్రజా పరిషత్ సమావేశాల్లో ఏనాడు ఎంపీటీసీలకి కనీస గౌరవం ఇవ్వని పరిస్థితి. ఎవరైనా పొరపాటున సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ లేచి సమస్య చెప్పడానికి ప్రయత్నం చేస్తే వారిని తీవ్రంగా అవమానించటం, వారి భర్త వారేదో సింహాసనాన్ని ఎక్కినట్టుగా ఒక రాజులా ఆయన శాసించడం, ఇబ్బంది పెట్టడం, సమావేశాల్లో ఆయనే పాల్గొని ఉపన్యాసాలు ఇవ్వడం, ఇటువంటి వ్యవస్థతో వీళ్ళందరూ తీవ్ర ఆవేదనకు లోనయ్యారు. మరోపక్క శాసనసభ్యులు, శాసనసభ్యులు గారి సతీమణి, ఆనాటి శాసనసభ్యులు వారి సతీమణి, అదొక రాజకీయ ప్రక్రియ, రాచరికపు పోకడ. కనీసం ఎంపీటీసీలకి ప్రోటోకాళ్ళు, వాళ్ళు స్థానిక ప్రజాప్రతినిధులు, ఎక్కడైనా శంకుస్థాపనలో ప్రారంభోత్సవాలు జరిగినప్పుడు వారికి గౌరవం ఇవ్వాలి, వారిని కూడా కార్యక్రమాల్లో భాగస్వాములు చేయాలనే కనీస పరిజ్ఞానం లేకుండా అహంకారంతో భార్యాభర్తలిద్దరే కార్యక్రమాలు చేయడం, ఇవన్నిటితో వాళ్ళు తీవ్ర ఆవేదనకు లోనయ్యారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.